నా వల్ల కాదు ఇక.
వచ్చేస్తున్నారు,
అరే అరే పదండ్రా, పదండ్రా.
ఆగండి రా,
పరిగెట్టు, ఉరుకురా.
పరిగెట్టండి, వాళ్ళు వచ్చేస్తున్నారా? ఏ పదండి పదండి,
పదరా, అరే పదరా, అరే పదరా, అరే పదరా, పదండ్రా, పదండ్రా, అరే
అరే పదరా మామా, పదరా.
రండిరా, ఇంకా తొందర రండి.
అరే రండ్రా, అరే అరే త్వరగా రండ్రా, అరే రండ్రా, అరే రండ్రా, అరే తొందరగా పరిగెత్తండ్రా.
ఒరే ఉరకండ్రా, పరిగెట్టండ్రా.
వదిలేండి అన్న మమ్మల్ని,
అసలు ఎవరా మీరు?
ఎవరా
ఎందుకు కొడుతున్నారా మమ్మల్ని? తెలియదన్నా, తెలియదన్నా, మాకు తెలియదన్నా,
ఎవరా రే ఎవరా మీరు?
మేమేం చేయలేదు.
అన్న ప్లీజ్ అన్న, మాకు తెలియదన్నా.
ఎవర్రా?
ఏం తెలియదు. అరే చెప్పండి, చెప్పరా,
ఎవర్రా? రే ఏంట్రా అలా కొట్టేస్తున్నారు?
నన్ను అద్దన్నా, అద్దన్నా, కొట్టకన్నా, కొట్టకన్నా,
చెప్పండి రా, మాకేం తెలియదు బాయ్.
రే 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 ఎవర్రా మీరు?
అయ్యో తెలియదన్నా. రండ్రా రేయ్, రండ్రా.
బాయ్, ఈ కొడుకులు దొరికారు బాయ్.
భాయ్ దొరికారు భాయ్,
బాయ్, ఈ కొడుకులు దొరికేశారు.
వాళ్ళు ఎక్కడ చేసుకెళ్తున్నారా?
వదలండ్రా.
భాయ్ దొరికారు భాయ్.
బాయ్, ఈ కొడుకులు దొరికేశారు.
బాయ్ దొరికారు బాయ్ రండ్రా రే.
బాయ్, కొడుకులు దొరికేశారు.
అరే మీకోసమే చూస్తున్నాం రా, రండిరా రండి. మాకి కంట్లో కారం కొట్టి పారిపోతార్. చంపేస్తా చంపేస్తా. మస్తాన్ మస్తాన్ బాయ్, నా పేరు చెప్తే శ్మశానాల్లో దెయ్యాలు కూడా పారిపోతాయి. కుర్రా కుంకలు మీరెంతరా? మరోసారి తప్పించుకోవాలని చూస్తే ఇక్కడ నుంచి మీ శవాలు వెళ్తాయి.
అన్నా నమస్తే అన్నా. నమస్తే బాయ్.
సలాం అలైకుం. ఏమన్నా చెప్పిండ్రా ఈ కొడుకులు?
లేదు బాయ్, మస్తు కొట్టినా కొడుకుల్ని ఏం చెప్పట్లేదు.
నన్ను చూసి అంత భయపడి చేస్తున్నారు. చావంటే అంత భయమా? మిమ్మల్ని మేమేం చెయ్యం. ఆ వంద కోట్లు విలువ చేసే డైమండ్స్ ఎక్కడా?
బాయ్, మమ్మల్ని నమ్మండి. నిజంగా ఆ డైమండ్స్ ఏంటో అవి ఎలా ఉంటాయో కూడా మాకు తెలియదు.
అవును బాయ్, మా అన్నగారు చనిపోయిన బాధలు మేమున్నాం, మమ్మల్ని వదిలేండి బాయ్.
అరే చుప్, నేనేమైనా జోకర్లా కనిపిస్తున్నారా? నాతో మీరు అబద్ధాలు చెప్తున్నారు. తలకాయలు పుచ్చకాయల్లా పేలిపోతాయి. మీకు రెండు రోజులు టైం ఇస్తున్నాం, నిజం చెప్పండి, లేదా తుకుడాలు తుకుడాలుగా నరికేస్తాం. మళ్ళీ తప్పించుకోవాలని చూస్తే దొరికిన దొరికిన నరికి పడేయండి.
అలాగే బాయ్.
వీళ్ళని జాగ్రత్తగా చూసుకోండి.
అన్నయ్య నాకు బ్రతకాల ఉంది అన్నయ్య. అన్నయ్య వీడు మనల్ని చంపేస్తాడేమో అన్నయ్య, నాకు భయంగా ఉంది అన్నయ్య.
నీతో ఫ్రెండ్షిప్ చేసినందుకు నేను ఇరికిపోయాను రా. తెలిస్తే చెప్పారా మనం ప్రాణాలతో బయటపడచ్చు. ఇంతకీ డైమండ్స్ కూడా ఏంట్రా బాబు?
మా అన్నయ్య చనిపోయిన బాధలో ఉంటే వీడిదో గోల. తెలిస్తే కదరా చెప్పడానికి. అవి ఎక్కడుంటాయో ఎలా ఉంటాయో కూడా నాకు తెలియదు.
ఇప్పుడు మన పరిస్థితి ఏంట్రా? వాడి చేతిలో మన కుక్కసావు చావాల్సిందేనా?
గురువు గారిని చిత్రహింసలు పెట్టాం, తన బట్టలు చింపేసి అవమానపరిచాం. దేవుడితో సమానం గురువు గారిని గుండెలపై కాలుతో తన్నాం. చదువు చెప్పుకొని బతికే గురువు గారిని రోడ్డుపై పడేలా చేశాం. అయినా మనకి ఇలా జరగాల్సిందే. మనం చచ్చినా మనం చేసిన పాపాలు పోవురా.
కనీసం చూడడానికి కూడా వీలు లేకుండా తన బాడీ కూడా మనకు దొరకలేదురా. అందుకనేమో మనల్ని ప్రాణంగా చూసుకునే అన్నయ్య మాస్టర్ పై చేసుకున్నందుకు ఘోరంగా చనిపోయారు.
అందుకే మనం కూడా ఇలా దిక్కులేని చావాల్సి వస్తున్నాం. మనకి ఇలా జరగాల్సిందే. గురువుగారిని హింసించిన పాపం ఊరికే పోదురా తమ్ముడు.
అన్నయ్య మనం ఎలాగో చేస్తాం కాబట్టి గురువుగారి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరే అవకాశం భాయినేమని అడుగుదాం.
క్రూర మృగాల చేతిలో చిక్కిన జింక పిల్లలు బలి కాక తప్పదురా. మన బ్రతుకులు అంతేరా, మన బ్రతుకులు ఇంతేరా తమ్ముడు.
అరే చూడరా, అరే చూడరా, అరే వాడు చూడరా, అరే
ఏ చూడ చూడ రే, ఇది క్యాట్ వాక్ రా, కుక్క వాక్ కాదు.
ఓ
సూపర్ రా,
అరే వాడు చూడరా, అరే ఫోటో చూడరా.
సూపర్ మామా, సూపర్.
ఏ ఫస్ట్ ఇక్కడ సూపర్ రా బాబా.
అరే ఏందిరా పోయి అది
బాగుందిరా.
తిరిగి ఇంకా
అరే కాలేజ్ అంటే ఇలాగే ఉంటుందిరా.
ఏమ్రా పుట్టోడా
వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా. అరే పోరా పక్క పోరా. అరే నువ్వు రా.
అవి వీళ్ళు
సూపర్ సూపర్ రా, సూపర్ రా.
బాగుందిరా
అరే
సూపర్ రా. అరే పొట్టోడు కూడా కొడతాడంట్రా.
అరే రండ్రా పోదాం.
అరే రండిరా కాలేజ్ పోదాం రండిరా.
ఎరబడ్డా కింద పడిపోయావా? ఏ ఊరి మహారాజు సైకిల్పై స్వారీ చేస్తూ మా కాలేజీకి దండయాత్రకు వచ్చావు?
బాబు, నేను ఈ కాలేజీలో.
ఓహో, ఈ కాలేజీలో మీరు ప్యూన్గా పనిచేస్తున్నారా?
మీరు ఎలా అనుకుంటే అలా బాబు, నన్ను కాస్త వెళ్ళనివ్వండి.
ఏ వెళ్ళనివరా.
సూపర్ రా మామ, భలే ఇచ్చాడు సరే. ఏంట్రా మన కాలేజేనా?
ఏంట్రా మామా ప్యూన్ అన్నావు, ఈడేంటి పాఠాలు చెప్పేస్తున్నాడు? ఈ మధ్య ప్యూన్లు కూడా పాఠాలు చెప్తున్నారా? పదండి వెళ్దాం.
పదండి పదండి.
ఏంటి వీళ్ళు ఈ గురువైన భయం లేకుండా ఎలా వస్తున్నారు?
రే రేటు కూర్చోరా నువ్వు.
రారా పొట్టి, దా కూర్చో. ఇంకేంటి సినిమా ఎలా ఉంది? నువ్వే చెప్పాలరా. రే వచ్చాడ్రా గురుడు.
రే
రే
బాబు, అడగకుండా క్లాసులు రావడం సభ్యత కాదు.
చా, నువ్వు చెప్తే నేర్చుకోవాలి మరి. ఇది మా కాలేజ్, మా అన్నయ్య మా కోసం కట్టించిన కాలేజ్.
ప్యూన్ గారిని అడిగి రావాల్సిన అవసరం మాకేం పట్టలేదు. ఇది మా అన్నయ్య కట్టించిన కాలేజ్.
రేట్ రా ఏంట్రా సెల్ ఫోన్లో సిమ్ కార్డు అంత లేవు, కాలేజ్ అవసరం నీకు? ఎందుకు నీకు ఏ కాలేజీరా?
అన్నా వికాస్ కాలేజ్ అన్నా.
ఏంట్రా బాగుపడిపోదామనే?
చదువుకో.
రే తీసుకోరా ముక్క తీసుకో. రే ఈరా, ఏయ్ ఏ తీసుకోబే.
ఎలా ఉంది జోకర్ వచ్చాడు రా.
బాబు, ఇది క్లాస్ రూము, పేకాట ఆడకూడదు. మీకు చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోతే బయటకు వెళ్ళిపోండి.
మేం వెళ్ళాం, ఇక్కడే ఆడతాం. అయితే ఏంటి?
వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ మీద ఎన్నో ఆశలు పెట్టి చదివిస్తున్నారు. మీరు డిస్టర్బ్ చేస్తూ వాళ్ళ భవిష్యత్తు నాశనం చేయకండి.
ఏంటి మాస్టర్ మీరు? మా ఆట మేము ఆడుకుంటున్నాం, వాళ్ళకెలా ఇష్టపోతుంది? వాళ్ళని మాతో ప్యాక్ ఆడడానికి ఏం పిలవట్లేదు కదా. ఓహో, మిమ్మల్ని పిలవట్లేదనే, సారీ మాస్టరు. రండి మీరు రెండు రౌండ్లు ఎద్దురు కానీ.
మీరు నన్ను అవమానించినా పర్లేదు, ఇక్కడ మాత్రం పేకాట ఆడడానికి వీల్లేదు. బయటికి వెళ్ళండి,
రే మాస్టర్, నువ్వు చదువు చెప్పాలనుకుంటే అందరిని నీతో పాటు తీసుకెళ్ళి ఏ చెట్టు కిందో కూర్చోబెట్టుకుని పాఠాలు చెప్పుకో. నన్ను కెలక్కో, మండిపోతుంది ఇక్కడ.
ముందు బయటికి వెళ్ళండి రా.
వెళ్ళకపోతే ఏం చేస్తావు మాస్టర్?
అన్నా భయమేస్తుందన్నా, కొడతాడేమో అన్నా.
చదువుకోరు కానీ దరిద్రం పేకాట ఒకటి.
నీకెంత ధైర్యం ఉంటే మా పేక ముక్కలు విసిరేస్తావు? నీకెంత పొగర్రా? ఏయ్, నన్నే కొడతావా? నిన్ను వదలను మాస్టర్. రండ్రా, బయటకు రా, నీటి సంగతి చూస్తా.
రండ్రా రండ్రా
వద్దంట్రా, వద్దంట్రా.
రండ్రా.
నమస్కారం అండి.
నమస్కారం. ఏంటి మూర్తి గారు, నేను విన్నది నిజమేనా? ఆ మల్లేష్ యాదవ్ తమ్ముని కొట్టారట. ఈ కాలేజ్ ఎవరిదో తెలుసా? మల్లేష్ యాదవ్ది. మనమంతా ఆ మల్లేష్ యాదవ్ దయాదాక్షిణ్యం మీద బ్రతికేస్తున్నాం. అమ్మా, వచ్చి రెండు రోజులు కూడా కాలేదు, నీ మొండితనం ఇక్కడ కూడా మొదలు పెట్టేసావా? పాఠాలు చేద్దాం అనుకుంటూ ఎక్కడి నుంచో ఎగరేసుకుంటూ వస్తారు జీవాలు. మనం ఇక్కడ ఎవరికి పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదయ్యా. మనం హాయిగా కూర్చొని నిద్రపోయినా సరే మల్లేష్ యాదవ్ మన జీతాలు మనకు పువ్వుల్లో పెట్టిస్తాడు. కొత్తగా వచ్చారు కదా, బహుశా మీకు తెలియదని చెప్తున్నా. ఆయన గారు వస్తే క్షమించమని వేడుకో, శ్రీకృష్ణ పరమాత్మలా మిమ్మల్ని క్షమిస్తాడు.
నా తల్లి సరస్వతీదేవి నాకు అండగా ఉండగా ఒకరి కాలు పట్టే అవసరం నాకు లేదు. ఈ కాలేజీ కాబట్టి ఇంకో కాలేజీ.
ఆ వెళ్తావు వెళ్తావు, ఇప్పటికే నలభై కాలేజీలు మారావు, ఇది నలభై ఒకటి. వయసు మీద పడ్డా పైసా సంపాదన లేదు. ఒక్కరోజు కూడా ఒంటి మీద కొత్త బట్టలు వేసుకోవడం చూడలేదు. చూడకుండా సస్తానేమో మరి. నీ మొండి పట్టుదల చూసి చూసి ఉన్న పెళ్ళం పిల్లలు అన్నంలో విషం కలుపుకొని తిని సచ్చారు. అయినా నువ్వు ఇంకా మారలేదు. నీకో విషయం తెలుసా? ఆ ఇంట్లో పనిచేసే నౌకర్లే ఐదు మంది. ఒక్కొక్కరికి నీకిచ్చే జీతం కన్నా వాళ్ళకే ఎక్కువ. ఒక్కరోజు కూడా క్లాస్కి వెళ్ళింది లేదు, పాఠాలు చెప్పింది లేదు. ఇది కలియుగమయ్యా, బ్రతకాలంటే తలవంచక తప్పదు మరి.
ఏ కూలి పని చేసి బతికినా హాయిగా ఉంటుంది. మన కడుపులు నిండాలంటే సరస్వతీదేవిని నడు రోడ్డు మీద పెట్టుకుని అమ్ముకోవాలా? చదివింది ఇందుకేనా?
చూడండి మూర్తి గారు, నేను చెప్పేది నేను చెప్పా, ఆ తర్వాత మీ ఇష్టం. కావాలంటే నీ బదులుగా నేను వెళ్ళి మల్లేష్ యాదవ్ని క్షమాపణ అడగనా?
నా మీద మీకున్న ప్రేమకి ధన్యవాదాలు. ఎలా జరగాలో జరుగుతుంది.
నీ దరిద్రాన్ని ఎవరు బాగు చేయలేరు. అదృష్టానికి తక్కువ, దురదృష్టానికి ఎక్కువ. మీరు మారయ్యా.
అన్నా ఫోన్ వస్తుంది చూడు.
యారా పంతులు, కూటికి గదిలేదు కదా నా కాలేజీలో కొలువిస్తే నా తమ్ముడిని కొడతావా? నువ్వెంత నీ బతుకెంతరా? క్లాస్ రూమ్లో ప్యాకెట్ ఆడుతున్నారు, అందుకే కొట్టాను. ప్యాకెట్ ఆడితే కొడతావా? అది వాళ్ళ కాలేజీ వాళ్ళ ఇష్టం, అడగడానికి నువ్వెవడవరా? నా తమ్ముళ్ళంటే నాకు చాలా ప్రాణం, కొట్టి తప్పు చేశావు. అరే దున్నపోతులారా, వీడికి చిత్రహింసలు పెట్టండి, అది చూసి నా తమ్ముళ్ళు నవ్వుకోవాలి.
ఏంటి మాస్టర్, జరిగిన మర్యాద చాలా, ఇంకాస్త గౌరవంగా సన్మానించమంటారా?
లైఫ్లో మరో జన్మంటూ ఉంటే ఆ దేవుణ్ణి వేడుకో, హే భగవాన్ నన్ను మనిషిగా మాత్రం పుట్టించకని, ఒకవేళ పుట్టినా మాస్టర్గా మాత్రం బ్రతుకునివ్వకని. చూసావుగా మా పవర్ ఏంటో? ఉన్న జాబ్ పోగొట్టుకున్నావు, ఇక నీ బ్రతుకు బిచ్చగాడితో సమానం. ఇదిగో ఈ వెయ్యి తీసుకో, ఇది నా మొదటి దానం. నా హ్యాండ్ చాలా మంచిది.
ఒక మాస్టారు కాలేజీ వదిలి వెళ్ళిన మాత్రాన భిక్షగాడు కాదు. విద్య అనేది అస్త్రం లాంటిది, అది జ్ఞానికే తెలుసు, మీలాంటి అజ్ఞాని తెలియదు. విద్యను ఎదిరించేవాడు అనగదొక్కేవాడు ఇంకా పుట్టలేదు, పుట్టడు. పుట్టినా వాడికి పుట్టగతులుండవు. విద్య అనేది విల్లంబైతే ఆ అస్త్రమే ఈ గురువు. ఆ అస్త్రానికి ఎదురు నిలబడేవాడు ఎవ్వడూ లేడు.
ఆ ఇలాంటి మాటలు ఎన్నన్నా చెప్పొచ్చు, కానీ బ్రతకడమే కష్టం. నువ్వు మళ్ళీ దేహి అంటూ మా కాళ్ళ దగ్గరికి రావాల్సిందే.
మీరు కలెక్టర్లు, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లుగా ఎదిగి కోట్లల్లో ఆస్తులు సంపాదించి ఏసీ రూముల్లో ఉంటూ కార్లలో తిరుగుతూ దర్జాగా బతికేస్తుంటారు. కానీ మీకు చదువు నేర్పే గురువు మాత్రం చిన్న స్థాయిలో ఉండిపోతాడు. మేము చదువు చెప్పడం వల్ల మీరు బాగుపడ్డారు, ఉద్యోగాలు సంపాదిస్తారు. మీ జీతంలో సగ భాగం ఇవ్వండి, ఏదైనా సహాయం చేయండి అని ఏ మాస్టర్ అని మిమ్మల్ని అడిగారా? అమ్మ కడుపు చూస్తుంది, భార్య జేబు చూస్తుంది, కానీ గురువు మాత్రం తన దగ్గర చదువుకున్న ప్రతి విద్యార్థి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశిస్తాడు. అందుకే బాబు ఆనాటి పెద్దలు గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరాహ అని గురువుని దేవునితో పోల్చేవారు.
అన్నయ్య, గురువు దేవునితో సమానమంట, ఈడు కూడా దేవుడేనా?
ఇంతకు నీది ఏ అవతారం మాస్టరు? విష్ణుమూర్తివా, ఈశ్వరుడువా, అల్లావా, యేసుప్రభువా? ఈ దశావతారాల్లో ఏ అవతారం నీది? నీకేమన్నా మేము వెర్రిపప్పలా కనిపిస్తున్నావా? మాకే వేదాలు చెప్తున్నావు?
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురుర్సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. ఏ వేదం చెప్పిందిరా గురువు దేవుడే కాదని, ఏ శాస్త్రం చెప్పిందిరా ఆ దేవుడే లేడని? నీ తలరాతను వ్రాసే ఆ బ్రహ్మదేవుడైతే నీ బ్రతుకు మార్చువాడు ఈ గురువు దేవుడేరా. నికులాల పోసి జోలపాడు తల్లిదండ్రులు దేవుళ్ళైతే నిన్ను బుజ్జగించి విద్య నేర్పు గురువు దేవుడేరా, ఈ గురువు దేవుడేరా. ఏ వేదం చెప్పిందిరా గురువు దేవుడే కాదని, ఏ శాస్త్రం చెప్పిందిరా ఆ దేవుడే లేడని? గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే నమః. గురవే నమః అని అన్నారు ఆనాటి పెద్దలు. అవి అన్నీ మరచి గురువును హింసించి నవ్వుతున్నారు ఈనాటి విద్యార్థులు. అమెరికా లండన్లంటూ విదేశాల్లో చదువులంటూ ఇంజనీర్లు, డాక్టర్లు, కలెక్టర్లు, లాయర్లు ఎందరినో తీర్చిదిద్దిన ఆ మహానుభావులు నీ లక్ష్య సాధనే తమ ధ్యేయంగా చేసుకొని అహర్నిశలు తపించే అపర భగీరథులు. ఏ స్వార్థం లేని నిరుపేద కుబేరులు, నిరుపేద కుబేరులు. ఏ వేదం చెప్పిందిరా గురువు దేవుడే కాదని? ఏ శాస్త్రం చెప్పిందిరా ఆ దేవుడే లేడని? నువ్వు ఎదిగితే ఓర్వలేని తోటి వారి కన్నా నిన్ను నిన్నుగా ప్రేమించే గురువు ప్రేమ మిన్నరా. తనకంటూ లేకుండా కొంతైనా దాచకుండా విద్యనంత నేర్పించే సరస్వతి పుత్రుడురా. తనను అవమానపరచిన చిరునవ్వుతో దీవించునురా. అవతార పురుషుడు ఈ గురువే కదరా. నీ లక్ష్య సాధనే తమ ధ్యేయంగా చేసుకొని అహర్నిశలు తపించే అపర భగీరథులు. ఏ స్వార్థం లేని నిరుపేద కుబేరులు, నిరుపేద కుబేరులు. ఏ వేదం చెప్పిందిరా గురువు దేవుడే కాదని? ఏ శాస్త్రం చెప్పిందిరా ఆ దేవుడే లేడని?
సినిమా సూపర్ రా మావా.
రే హే ఆగండ్రా, చెప్తాను చెప్తారా.
ఏంట్రా పుట్టాడా అలా కంగారుగా పరిగెడుతూ వచ్చావు?
ఏ అమ్మాయినా పట్టాయించి ఉంటారా, అందుకని తరుముకుంటూ వస్తున్నారు.
అవునేట్రా?
రే మీరు మారరారా, ఒకరిని నవ్వులపాలు చేయాలని చూడకండి రా. అందుకేనేమో ఆ దేవుడు మీతో ఆడుకోవడం మొదలుపెట్టాడు. ఆ కొట్టు నన్ను కూడా చంపేరా.
ఏ తమ్ముడు ఆగరా, ఇంతకేమైందిరా?
నా బాధల్లా మీ గురించేరా, మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు.
ముందు విషయం ఏంటో చెప్పరా.
లండన్ నుంచి బయలుదేరిన ఫ్లైట్ క్రాష్ అయి సముద్రంలో పడిపోయిందంటారా. మీ అన్నయ్యతో పాటు రెండు వందల యాభై మంది ఖాళీ బూడిదైపోయారటరా. సూరి చూడరా, ఈ పేపర్లో న్యూస్ వచ్చింది.
మా అన్నయ్య ఏది ఎక్కడ్రా?
రే రే సూరి, ఏమైందిరా?
సూరి ఏమైందిరా?
రే సూరి ఏమైందిరా?
రే ఏమైందిరా సూరి? అరే సూరి, అరే చెప్పరా.
రే సూరి,
అన్నయ్య అన్నయ్య
అరే సూరి, అరే సూరి చెప్పరా.
సూరి ఏమైందిరా?
అరే సూరి, రే సూరి, రే చెప్పరా ఏమైందిరా, చెప్పరా.
చెప్పరా ఏమైంది?
అరే సూరి
రే నిజం చెప్పాలంటే గురువు దేవుడితో సమానం రా. మాస్టర్ గారికి మీరు చేసిన అన్యాయమే ఈరోజు అది శాపమై మిమ్మల్ని వెంటాడుతుందిరా. సొంత బిడ్డలా చూసుకునే మీ అన్నయ్యను కూడా మీ నుండి దూరం చేసిందిరా. మారండిరా ప్లీజ్, ఇప్పటికైనా మారండి.
అవునరా, మాస్టర్కి సారీ చెప్పాలంది. మమ్మల్ని క్షమిస్తాడంటావా?
తను మిమ్మల్ని తప్పక క్షమిస్తాడ్రా. మీరు మారిపోయారనే విషయం తెలిస్తే తను ఎంతో సంతోషిస్తాడ్రా. రండ్రా మాస్టర్ దగ్గరికి వెళ్దాం.
పదండ్రా, మాస్టర్ని చూద్దాం పదండ్రా.
రే పదండ్రా. ఆ మనుషులు తిరుగుతున్నారు.
మమ్మల్ని రౌండప్ చేస్తున్నారేంటి?
రే ఏమన్నా?
ఆ. ఆ? ఆ. ఉమ్. ఆ?
రే లేవురా, రే లేవురా, అరే ఉట్రా ఉట్, లేవుట్రా, అరే ఉట్, క్యావరే పారిపోయింట్రా నా కొడుకులు.
మాస్టర్ మాస్టర్ మాస్టర్,
అరే మస్తాన్, మా గురువుని చంపేస్తావారా?
రే మస్తాన్ చంపేరా మా మాస్టర్ చంపారా?
రే చంపేస్తారా నిన్ను? రే మస్తాన్, రే చంపండ్రా వీడిని, చంపండ్రా, చంపండ్రా వీడిని, చంపండ్రా, మా గురువుని చంపేస్తావురా.
రే మస్తాన్, నేను మమ్మల్ని మనుషులుగా మార్చిన దేవుడిని చంపేశావురా నిన్ను చంపేస్తాను రా.
అరే మస్తాన్.
Master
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 ఏమైంది మాస్టర్?
మాస్టర్
మాస్టర్,
మాస్టర్ కళ్ళు తెరవండి master.
master master లేండి master,
రే
మాస్టర్ మాస్టర్,
master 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 లేవండి మాస్టర్.
బండి ఉన్నట్టు చూడరా.
అరే అరే
అరే మాస్టర్ మాస్టర్ master
మాస్టర్ లేవండి master, master master
అరే అక్కడ ఉందిరా బండి, నెల్లి తీసుకొస్తారా?
master line master master
master
అరే
master master, రే తొందరగా లాగండి రా, దగ్గర ఏదో హాస్పిటల్ తీసుకెళ్ళండి రా, తొందరగా పదండి రా.
master లేండి మాస్టర్, మాస్టర్ మాస్టర్ లేండి మాస్టర్. అరే పట్టండి రా మాస్టర్, లేవండి మాస్టర్, మాస్టర్ మాస్టర్.
రే మాస్టర్ మాస్టర్, రే కనీసం కవర్నదేరా. రే రే తడిసిపోతాం, తొందరగా పదరా మాస్టర్, పదరా. రే మాస్టర్ మాస్టర్.
ఏ వేదం చెప్పిందిరా గురువు దేవుడే కాదని ఏ శాస్త్రం చెప్పిందిరా? ఆ దేవుడే లేడని. నీ తలరాతను వ్రాసే ఆ బ్రహ్మదేవుడైతే నీ బ్రతుకు మార్చువాడు ఈ గురువు దేవుడేరా. నికులాల పోసి జోలపాడు తల్లిదండ్రులు దేవుళ్ళైతే నిన్ను బుజ్జగించి విద్య నేర్పు గురువు దేవుడేరా, ఈ గురువు దేవుడేరా.
రే డాక్టర్ రా.
మీరా మాస్టర్ తాలూకా?
డాక్టర్ గారు, ఎలా ఉంది మా మాస్టర్కి?
కత్తిపోట్లు దిగటం వల్ల అతను బతికే అవకాశం లేదు కాబట్టి అతన్ని అబ్జర్వేషన్లో పెట్టాం. వారు కోమాలోకి వెళ్ళిపోయారు. కాబట్టి ఏం జరుగుతుందో చెప్పడానికి వీల్లేదు. కొన్ని నెలలు పట్టొచ్చు, కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. మా ప్రయత్నం మేం చేస్తున్నాం, కానీ అతను బతికే అవకాశం చాలా తక్కువగా ఉంది.
డాక్టర్ గారు, మా ప్రాణాలు తీసుకునన్నా మా మాస్టర్ గారిని బ్రతికించండి సార్.
తప్పకుండా మా ప్రయత్నం మేం చేస్తాం, ఆపై దేవుడి దయ.
మాలోని ఏ భాగానన్నా అమర్చి మా మాస్టర్ గారిని బ్రతికించండి డాక్టర్.
మీ మాస్టర్ని నేను బ్రతికించడం కాదయ్యా, మీ మాస్టర్ పైన మీకున్న అపారమైన ప్రేమే ఆయన బ్రతికిస్తుంది.
Master, master,
Master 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 master.
master, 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 మమ్మల్ని క్షమించండి మాస్టర్. మాస్టర్, మమ్మల్ని క్షమించండి మాస్టర్. మాస్టర్, మా పేరున్న ప్రతి ఆస్తులు ఇక్కడ నుండి మీ సొంతం మాస్టర్. ఇవి కాలేజీకి సంబంధించిన డాక్యుమెంట్స్ మాస్టర్. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించాం. ఇక నుండి మన కాలేజీలో పెద్ద చదువులు సైతం ప్రతి ఒక్కరూ కులమత భేదాలు లేకుండా చదువుకోవచ్చు మాస్టర్.
మీ మాస్టర్కి ఏం కాదయ్యా, ఏం కాదు, ఏడవకండి.
క్షమించండి మాస్టర్.
ఏ వేదం చెప్పిందిరా గురువు దేవుడే కాదని? ఏ శాస్త్రం చెప్పిందిరా ఆ దేవుడే లేడని?